Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చాలా లేట్గా పెట్టానండి. యాక్చువల్గా ఇది వచ్చేసి మా మ్యారేజ్ డే రోజు వీడియో తీసానమాట. సో నేను మా హస్బెండ్ టెంపుల్కి అయితే బయలుదేరామండి. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట. సో మా ఇల్లువెల్పు వచ్చేసి వెంకటేశ్వర స్వామి. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ హైదరాబాద్లో కొత్తగా సేమ్ యాజ్ టీజ్గా తిరుపతిలో ఎలా ఉందో అలాగే ఇక్కడ కూడా ఫిలిం నగర్లో టెంపుల్ అయితే ఉందన్నమాట, బాలాజీ టెంపుల్. సో అది కట్టించి మేబీ టూ ఇయర్స్ అయ్యిందో ఏమో తెలియదు, కానీ మేమైతే ఇప్పుడే వెళ్తున్నాం అనమాట. చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందండి అసలు. లోపల చుట్టూ ప్రాంగణం కానివ్వండి, లోపల వెంకటేశ్వర స్వామి కానివ్వండి, అసలు సేమ్ యాజ్ టీజ్ తిరుపతిలో ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. ఇది బ్యాక్ సైడ్ అనమాట. సో అలా ఇక్కడికైతే వచ్చాము. ఫస్ట్ టైం కదా, అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ చిలుకూరు వెళ్తామన్నమాట. కాకపోతే ఈసారి ఇక్కడ వెళ్దామని చెప్పి అనుకున్నాము. సో అందుకోసమే ఇక్కడికి వచ్చామండి. ఇదంతా బయట చాలా బాగుందండి, జనాలు కూడా చాలా బాగా వచ్చారనమాట. ఇంకా ఇది వర్కింగ్ డేస్ కాబట్టి అంత తక్కువ ఉన్నారు, లేకపోతే ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది. సో అక్కడ చూసారా ధ్వజస్తంభం కానివ్వండి, ఎంట్రన్స్లో అది ప్రాంగణం కూడా చాలా విశాలంగా చాలా బాగుందండి. ఇది ఫిలిం నగర్ మొత్తం, ఇది ఎన్టీవీ బ్యాక్ సైడ్ అప్పు మీద అనమాట. సో మనం తిరుపతిలో ఎలాగే అయితే మనకి వెంకటేశ్వర స్వామి అప్పులో ఉంటాడో సేమ్ యాస్టీస్ ఇక్కడ కూడా కొంచెం అప్పులోనే ఉందన్నమాట. బయట కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి, చాలా బాగా కట్టించారు అసలు. మనకి ఇక్కడ తిరుపతి లడ్డు కూడా అవైలబుల్గా ఉంటుంది, మనకి అక్కడే తెచ్చుకోవాలని ఏం లేదు తిరుపతిలో. ఇక్కడ కూడా మనకి సేమ్ అదే లడ్డు ఇక్కడ కొనుక్కోవచ్చు అనమాట. సో ఇది బయట మొత్తం ఓపెన్, చాలా బాగా మంచిగా అసలు కట్టించారు. ఎవరైనా అక్కడ తిరుపతిలో మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మనము వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ ఇంకా లోపలికి వెళ్ళాము, దేవుని దర్శనం అయితే అయిపోయిందనమాట. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే ఇక్కడ అయిపోయాక పెద్దమ్మ టెంపుల్కి కూడా వెళ్ళాలనుకున్నాను. చాలా డేస్ అయిందండి పెద్దమ్మ టెంపుల్కి కూడా వెళ్ళక. సో ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నియర్లీ ట్వెల్వ్ ట్వంటీ అయిపోయిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ చూసేసుకొని ఇంకా అక్కడికి కూడా బయలుదేరుతున్నామండి, ఎందుకంటే అక్కడ కూడా క్లోజ్ చేసే టైం అయిపోయిందనమాట. సో మనం ఇంత దూరం వచ్చి అది కూడా దర్శించుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా బయలుదేరుతున్నాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేమండి, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాము, దర్శనం అయితే చేసేసుకున్నాము. మొత్తం ఇలా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. అసలు ఎంత బాగుందో, అసలు రావాలనిపించలేదండి అక్కడి నుంచి నాకైతే. కాకపోతే ఇంకా అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా ఒక టెన్ మినిట్స్ కూడా కూర్చోవడానికి టైం లేకుండే, అందుకోసం బయలుదేరేసి వెళ్ళిపోయాము. సో ఇలా అందరూ అయితే చుట్టూ జనాలు చాలా బాగా ఉంది, అసలు చాలా హ్యాపీ అనిపించింది మా మ్యారేజ్ డే మ్యారేజ్ డేకి ఇలా వెంకటేశ్వర స్వామికి దర్శనం అవ్వడం అనేది. ఎందుకంటే అది మా ఇలువెల్పు కదా, కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. అలా వెళ్ళి దర్శనం చేసుకుంటే ఆ ఇయర్ మొత్తం మంచిగా అనిపిస్తుంది నాకైతే. మాది ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్త్ ఇయర్లోకి అడుగు పెట్టామండి. సో చాలా హ్యాపీగా ఉంది. ఈ ఫిఫ్టీ ఫోర్టీన్ ఇయర్స్లో మా లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మేము మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి తిరుపతిలో ఎలాగైతే బయట పెట్టి కొబ్బరికాయలు అవి కొట్టుకోవడానికి పెట్టారో సేమ్ సెటప్ ఇక్కడ కూడా అలాగే సెట్ చేశారండి. ఇక్కడ వచ్చి మనం ముక్కొని లోపల కొట్టకుండా ఇక్కడ సేమ్ వెంకటేశ్వర స్వామికి ఇక్కడ కొట్టుకోవచ్చు అనమాట కొబ్బరికాయ. ఇది వచ్చేసి ఇంకా పెద్దమ్మ టెంపుల్కి ఆల్రెడీ బయలుదేరి వచ్చేసాము. ఇంకొక ట్వంటీ మినిట్స్ లేట్ అయిపోతే ఇక్కడ కూడా క్లోజ్ అయిపోయేదండి. మా లక్ ఏంటంటే మేము రాగానే దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇక్కడ కూడా అండి జనాలు ఎంత మంది ఉన్నారంటే అసలు వర్కింగ్ డేస్లో కూడా జనాలు అసలు ఫుల్ ఫ్లోటింగ్ ఉన్నారు. ఇది లోపల మా హస్బెండ్ వెళ్ళి ఇంకా ప్రసాదం తీసుకొచ్చారనమాట. ఏం తినలేదు, ఇంకా అప్పటికే twelve thirty one o'clock దాటిపోయింది కదా. సో ఇంకా ప్రసాదం ఖచ్చితంగా ఇక్కడ వచ్చాము అంటే పులిహోర లడ్డు అయితే తీసుకుంటామన్నమాట. చాలా బాగుంటుందండి పులిహోర అయితే. సో ఇంకా మా హస్బెండ్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇంకా కడుపు నిండా తినేసి ఇంకా మంచిగా ఒక ఇక్కడైతే కొంతసేపు అయితే స్పెండ్ చేసామండి. ఇంక ఇక్కడి నుంచి ఎండింగ్ కదా, అందుకోసమని కొంతసేపు కూర్చొని ప్రశాంతంగా ప్రసాదం అయితే తినేసి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయేసరికి త్రీ ఓ క్లాక్ అయిందండి. సో ఇక్కడ అందరూ దేవుడికి సంబంధించిన శారీస్ ఇస్తారు కదా, అమ్మవారికి తీసుకొచ్చి పెడతారు కదా, అవి కూడా వేలం పాట వేస్తున్నారు. తీసుకోవాలనుకున్నాను కానీ ఇంకా టైం లేదు, ఇంకా ఆల్రెడీ వన్ థర్టీ అయిపోయింది కదా అని చెప్పి తీసుకోలేదండి. సో ఇది వచ్చేసి బయట ప్రాంగణం అనమాట. ఆల్మోస్ట్ అందరిది కంప్లీట్ అయిపోయింది, ఇంకా గుడి క్లోజ్ కూడా చేసేసారు. సో ఇంకా లాస్ట్కి ఇక్కడైతే ఇంకా కొంచెం ఇలా ఇద్దరం కలిసి ఫొటోస్ అలా తీసేసుకొని ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇది మా మ్యారేజ్ డే వీడియో అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. Bye friends. I love you. Bye.